హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు తీసిన వ్లాగ్ అండి. ఆగస్ట్ 17th అనమాట మా వెడ్డింగ్ యానివర్సరీ. సో ఆ రోజుటి వీడియో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇన్ని డేస్ వీడియోస్ మీతో షేర్ చేసుకోలేదు, ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి నుంచి ఒక 1 మంత్ పాటు వీక్లీ 3 వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఆ రోజు హాఫ్ డే ఉనింది, సాటర్డే అనమాట. సో హాఫ్ డే నేను గిన్నెలన్నీ కూడా డిష్ వాషర్లో వేసేసాను. ఇక కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేయలేదు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు టీ అనేది పెడుతూ ఉన్నాను. సాటర్డే కాబట్టి అందులో హాఫ్ డే పిల్లలు మధ్యాహ్నం లంచ్కి అయితే వచ్చేస్తారు. ఈలోపు నేను రెడీ అయిపోయాను. ఈ శారీ నేను కంచిలో తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి 2 శారీస్ తీసుకున్నాను. అందులో ఒక శారీ అన్నమాట ఇదైతే. లాస్ట్ ఇయర్ ఆ వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నాను, కానీ దాని తర్వాత ఇక నేను కట్టుకోవడం అయితే అవ్వలేదు. ఈరోజే కట్టుకున్నాను. మా వారు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇలా బుకే అయితే తీసుకొచ్చారనమాట. ఎవ్రీ ఇయర్ నా బర్త్డే కానీ ఇలా మ్యారేజ్ డే కానీ తీసుకొస్తూ ఉంటారు. ఇక మార్నింగ్ కొంచెం పాయసం చేశాను, అలాగే కొన్ని గుగ్గిళ్ళు అయితే ఉడకపెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు మేము రెడీ అయ్యి హోటల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేదు ఆ రోజు, ఇంటికి దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్తున్నాము. ఆ రోజు ఈవినింగ్ హైదరాబాద్ వెళ్ళాలి అనుకుంటున్నాం అనమాట. కొంచెం పని మీద బయటకు అయితే వెళ్తున్నాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి టకటకా రెడీ అయిపోయి హోటల్కి అయితే వచ్చాము. మాకు ట్రైన్ ఉందన్నమాట ఈవినింగ్. సో హోటల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. ఇక బట్టలు అయితే నేను సర్దేశానులేండి, సర్దేసి పక్కనైతే పెట్టున్నాను. మా ఇంటికి దగ్గరలో ఉన్న హోటల్కే వచ్చాము. ఇక దూరం వెళ్ళాలి అంటే టైం సరిపోదు, అందుకని హడావిడి అవుతుందేమో అన్నట్టుగా ఇక్కడికైతే వచ్చాము. ఈ హోటల్లో ఫుడ్ చాలా బాగుంటుంది, ఓన్లీ వెజ్ అనమాట. ఆ రోజు సాటర్డే, మేము నాన్ వెజ్ తినం కాబట్టి ఇక ఈ హోటల్కి అయితే వచ్చాము. ఈ హోటల్ అయితే pure vegetarian hotel. So Saturdays కానీ మండేస్, థర్స్డేస్ అలా తినము. అలాంటప్పుడు ఈ హోటల్ని అయితే ప్రిఫర్ చేస్తాము.
మా మ్యారేజ్ డే రోజు అసలు ఎంత హడావిడి అయిందంటే, అదే రోజు జర్నీ ఉండడం వల్ల బాగా హడావిడి అయింది. అది కూడా బస్ అయితే కొంచెం లేట్ నైట్ ఉంటుంది కాబట్టి సరిపోయేది. కానీ కొంచెం ఎర్లీగా 5 ఓ క్లాక్కే ట్రైన్ అనమాట. సో టైం అయితే ఇక హడావిడి అయింది, అయినా సరిపోయిందిలేండి. మేము హోటల్కి వచ్చేసరికి కరెక్ట్గా 1:30 అలా అవుతుంది. 1 అవర్ 1.5 అవర్ అలా స్పెండ్ చేసేసి ఏదో కొంచెం లైట్గా ఫుడ్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గా తినడం వల్ల అసలు ఆకలి అయితే వేయలేదు. మేము మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక వెళ్తూ వెళ్తూ పిల్లలు కేక్ తీసుకొని వెళ్దాము, మళ్ళీ ఇంకా కేక్ కట్ చేయలేం కదా అన్నారు. అందుకని ఇక సూపర్ మార్కెట్లో అయితే కేక్ అయితే తీసుకున్నాము. బేకరీకి వెళ్ళే టైం కూడా లేదు ఆ రోజు, అందుకని సూపర్ మార్కెట్కి వచ్చేసి కేక్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ చేసి పెట్టుంటారు కదా, ఇక ఆప్షన్ ఏమి ఉండదు మాకైతే, ముందైతే చెప్పుకోలేదు. ఇందులో ఒక కేక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఒక చిన్న కేకే ఆర్డర్ అయితే పెట్టుకున్నాము. వాళ్ళు దాని మీద నేమ్స్ అది రాసి ఇచ్చేసారు. అలాగే టెడ్డీకి
ఓకే. ఏది రెడ్ వెల్వెటా ఇదా?
రెడ్ వెల్వెట్ కానీ చాక్లెట్ కానీ ఎనీథింగ్
ఓకే, మీ ఇష్టం.
రోజు కేక్తో పాటు కొన్ని స్నాక్స్ కూడా తీసుకున్నానండి. టెడ్డీ మాతో పాటు వస్తుంది, ధనుష్ అయితే ఇక్కడే ఉంటున్నాడు. జస్ట్ సండే కాకుండా మండే ఓన్లీ 2 డేస్ కోసం వెళ్తున్నాము. ధనుష్ 12th స్కూల్లో అస్సలు ఒప్పుకోరు వన్ డే హాలిడే అయినా కూడా. అందుకని ధనుష్ ఉంచేసి మేమైతే వెళ్తున్నాము హైదరాబాద్కి, పని మీద వెళ్తున్నాము. ఇక కొన్ని స్నాక్స్ ట్రైన్లో కన్నట్టుగా తీసుకున్నాము. ఇక మళ్ళీ స్టార్ట్ అయితే అయ్యాము ఇంటికి. టైం అయితే 2:45 అవుతోంది. ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయి కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇక మళ్ళీ స్టార్ట్ అవ్వాలన్నమాట. క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నాము. కొంచెం ఆ టైంలో ఏంటంటే ఈవినింగ్స్ టైంలో క్యాబ్ దొరకడం కొంచెం కష్టమే. అది ఇంత ట్రైన్ ఉండే టైమింగ్స్లో కానీ పిల్లల స్కూల్స్ వదిలే టైంలో కానీ మనకు క్యాబ్ దొరకడం కొంచెం కష్టం. ఊరికూరికే క్యాన్సిల్ చేస్తూ ఉంటారు, మనం టెన్షన్ పడాల్సి వస్తుంది. అందుకని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ కానీ 15 మినిట్స్ ముందుగా బుక్ చేసుకుంటే బెటర్ అనేది అనుకుంటాను నేను. కేక్ తెచ్చాం కదా, కేక్ కటింగ్ అయితే అవుతుంది. ఒక చిన్న కేక్ అయితే తెచ్చుకున్నాంలేండి, ఉన్న వేస్ట్ అయిపోద్ది, పెద్దగా ధనుష్ కూడా తినడు అని. ఈ వీడియో ఆగస్ట్ 17th తీసానండి. అంతకంటే ముందు 2 డేస్ నాకు ఫీవర్ ఉనింది, థ్రోట్ పెయిన్, అసలు బాగాలేదు. సో ఆ 2 డేస్ వీడియో అయితే తీయలేదు. ఆగస్ట్ 17th అంటే మా వెడ్డింగ్ డే రోజు మాత్రమే వీడియో అయితే తీస్తూ ఉన్నాను. దీని తర్వాత వీడియోస్ ఇన్ని రోజులు నేను పోస్ట్ చేయలేదు కదా, దగ్గర దగ్గర 2 వీక్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. మీరు అడుగుతున్నారు కదా ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అనేసి. దానికి రీజన్ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. షూర్గా ఆ వీడియో అయితే చూడండి, ఎందుకు ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది. Videos Monday, Wednesday, Friday post చేస్తాను. కేక్ కటింగ్ అయితే ఇలా జరుగుతూ ఉంది. ఇప్పుడైతే 18th wedding anniversary అనమాట మాదైతే. 2006 ఆగస్ట్ 17th మా వెడ్డింగ్ జరిగింది. ఇన్ని ఇయర్స్లో ఇలాంటి వెడ్డింగ్ యానివర్సరీ ఎప్పుడూ జరగలేదు. I mean ఇంత హడావిడిగా.
చూసారు కదండి, ఇలా కేక్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ట్రైన్ అయితే ఉందన్నమాట, హైదరాబాద్కి వెళ్తున్నాము. ప్యాకింగ్ అంతా రెడీ చేసుకున్నాను, హడావిడిగా స్టార్ట్ అవుతున్నాను. ఈ వీడియో నేను ఎక్కడి వరకు తీస్తానో ఏమో చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. నేను శారీ డీటెయిల్స్ చెప్తాను ఒకసారి. ఇదైతే లాస్ట్ ఇయర్ నేను కంచిలో తీసుకున్నానండి శారీ అయితే. ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది డీటెయిల్స్ తర్వాత చెప్తాను. శారీ అయితే పట్టు శారీయే, బార్డర్ ఇలా వచ్చింది, ఎల్లో కలర్ టెంపో బార్డర్ ఉంటుంది కదా, అలా వచ్చింది. ఇక పళ్ళు అయితే ఇది ఇలా వచ్చింది. పెసల్స్ అయితే వేయించుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ ఇదనమాట. సింపుల్గా శారీ కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్. రెండు శారీస్ తీసుకున్నానండి. ఒకటి వచ్చేసి అమ్మవారికి పెట్టుకున్నాను, ఒకటి ఇంకోటి అనమాట, నేను కట్టుకోలేదు. ఈ శారీయే ఇప్పుడు కట్టుకున్నాను. ఒక శారీ వచ్చేసి నేను బాబుషాలో తీసుకున్నాను, అమ్మవారికి పెట్టుకున్న శారీ. అది నెక్స్ట్ బ్లాగ్లో మీకు చూపిస్తాను. చూయించమని కూడా చెప్పున్నారు కదా వరలక్ష్మి వ్రతం బ్లాగ్లో. షూర్గా ఇప్పుడు టైం అయితే లేదు, షూట్ చేయలేదు. తర్వాత మీతో షూర్గా ఊరి నుంచి వచ్చాక షేర్ చేసుకుంటాను. ఇదైతే కందస్వామిలో తీసుకున్నానండి. కందస్వామిలో కలెక్షన్ సూపర్గా ఉంటుంది అసలు. 2000 నుంచే మనకు శారీస్ అనేది అవైలబిలిటీగా ఉంటాయి. చెక్ చేయండి ఎవరైనా వెళ్ళినప్పుడైతే. ఓకే, మరి వీడియోని అయితే కంటిన్యూ చేయండి.
ఈ శారీ కొలాబరేషన్ ఏం కాదండి, నేను కొనుక్కున్న శారీనే. 3:30 అలా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ బీచ్ స్టేషన్కి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచే ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ క్రూజ్ షిప్ అన్నమాట. బీచ్ స్టేషన్ నుంచి చూస్తే ఇది కనిపిస్తూ ఉంది, స్టేషన్ పక్కనే ఉందన్నమాట. అరే చాలా బాగుంది, అసలు ఎప్పుడు చూడలేదు రియల్గా. సో ఆ పక్కన కనిపిస్తుంది అంతా కూడా బీచ్. బీచ్లో అలా స్టాప్ అయ్యి ఉంది షిప్ అయితే. ఇంత పెద్ద షిప్ అసలు ఎప్పుడు చూడలేదు. మనం చెన్నైలోనే ఉంటాం కానీ కనీసం చూడ్డానికి కూడా ఎప్పుడు వెళ్ళలేదు అనిపించింది. ఇక అలా కొంచెం వీడియో తీసుకున్నాను. మేము ఎక్కడికి ట్రైన్లో జర్నీ చేయాలన్నా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే ఉంటాము. అంత హడావిడి పడాల్సిన అవసరం ఉండదు కదా ముందు వచ్చి కూర్చుంటే అన్నట్టు. ఇంకా ట్రైన్లో ఏం వీడియో తీయలేదండి, డైరెక్ట్ సికింద్రాబాద్ వచ్చిన తర్వాత వీడియో అనేది కొంచెం వీడియో తీసుకున్నాను. మా వెడ్డింగ్ యానివర్సరీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.